చాలా కాలం క్రితం ఒక నిరుపేద కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు నది ఒడ్డున ఉన్న చెట్టును నరుకుతుండగా పొరపాటున అతని చేతిలోని ఇనుప గొడ్డలి జారి నీళ్ళల్లో పడిపోయింది. ఆ నది చాలా లోతుగా ఉండడంతో అతను లోపలికి దిగలేక ఒడ్డున కూర్చొని ఏడవడం మొదలుపెట్టాడు. తనకున్న ఒకే ఒక గొడ్డలి పోతే ఇక జీవనోపాధి ఎలా అని అతను ఎంతో బాధపడ్డాడు. అతని బాధ చూసి ఆ నది దేవత ప్రత్యక్షమయ్యింది. ఎందుకు ఏడుస్తున్నావు నాయనా అని అడిగింది. అతను జరిగిందంతా చెప్పాడు. దేవత నీటిలోకి వెళ్ళి ఒక బంగారు గొడ్డలిని బయటకు తీసి ఇది నీదేనా అని అడిగింది. కట్టెలు కొట్టేవాడు వినయంగా కాదు తల్లి, ఇది నాది కాదు అన్నాడు. దేవత మళ్ళీ నీటిలోకి వెళ్ళి ఒక వెండి గొడ్డలిని తెచ్చింది. అతను దానికి కూడా ఇది కూడా నాది కాదు అని సమాధానమిచ్చాడు. చివరగా దేవత అతని పాత ఇనుప గొడ్డలిని తీసింది. అది చూడగానే అతను సంతోషంతో అవును తల్లి, ఇదే నా గొడ్డలి అని అన్నాడు. అతని సత్యసంధతకు నిజాయితీకి మెచ్చిన దేవత ఆ ఇనుప గొడ్డలితో పాటు బంగారు వెండి గొడ్డళ్లను కూడా అతనికి బహుమతిగా ఇచ్చింది. ఆ వ్యక్తి అప్పుడు చాలా సంతోషపడ్డాడు. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే నిజాయితీ ఎప్పుడు మంచి ఫలితాన్నే ఇస్తుంది. Honesty is the best policy. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.